Hi friends, welcome to Orey Macha YouTube channel. Team India ప్లేయర్లో కీలక మార్పు అయితే చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. బ్యాటర్లుగా ఉన్న ప్లేయర్లను బౌలర్గా మార్చడంలో మన gautam gambhir సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఎవరెవరు ప్లేయర్లు బ్యాటర్లుగా ఉండో బౌలర్గా మారి అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసిన మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన టీమిండియా ప్రజెంట్ అయితే శ్రీలంక పర్యటనలో అయితే ఉంది. శ్రీలంక పర్యటనలో భాగంగానే టీమిండియా హెడ్ కోచ్ పదవికి అయితే gautam gambhir అయితే ఎంపిక అవడం జరిగింది. ఆ సిరీస్ తోటే హెడ్ కోచ్ పదవిని అయితే చేపట్టడం జరిగింది gautam gambhir. అయితే gautam gambhir head coach పదవి చేపట్టిన నుంచి టీమిండియా జట్టులో వచ్చేసరికి చాలా అంటే చాలా మార్పులు అయితే చోటు చేసుకున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు gautam gambhir చాలామంది ప్లేయర్లను అయితే చూడడం జరిగింది, చాలామంది టీంలను అయితే చూడడం జరిగింది. అయితే gautam gambhir స్టైల్ మాత్రం చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉందని చెప్పుకోవచ్చు. ఏ బ్యాటర్ అయినా సరే, ఏ బౌలర్ అయినా సరే అటు బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా చేయాలనే కాన్సెప్ట్తోనే మన gautam gambhir వెళ్తున్నట్టయితే మన క్లియర్ కట్గా అయితే అర్థమవుతుందని తెలుస్తుంది. శ్రీలంకతో జరిగిన మ్యాచ్లో మూడో టీ20లో వచ్చేసరికి రియాన్ పరాగ్తోని, రింకు సింగ్తోని, సూర్యకుమార్ యాదవ్తోని బౌలింగ్ చేయడం చాలా అంటే చాలా ఆశ్చర్యం గురి చేసిందని చెప్పుకోవచ్చు. వాళ్ళందరూ వచ్చేసరికి పార్ట్ టైం బౌలర్లు అయినా కూడా వాళ్ళు అద్భుతంగా బౌలింగ్ వేయడం జరిగింది, అద్భుతంగా రాణించడం జరిగింది. ముఖ్యంగా మూడో టీ20లో శ్రీలంక పైన విజయం సాధించిందంటే Rinku Singh, రియాన్ పరాగ్, Suryakumar Yadav అద్భుతమైన బౌలింగ్తోనే మూడో టీ20లో అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. ఇది gautam gambhir తీసుకున్న కీలక నిర్ణయం అని చెప్పుకోవచ్చు, సంచలన నిర్ణయం అని కూడా చెప్పుకోవచ్చు. టీమిండియా ప్లేయర్లు బ్యాటర్లతో పాటు బౌలింగ్ చేసే సత్తా ఉన్న ప్లేయర్లకు మాత్రమైతే బౌలింగ్ కూడా ప్రాక్టీస్ చేపిస్తున్నాడు మన gautam gambhir మాత్రమైతే. ప్రాక్టీస్ సెషన్లో మనం చూసుకుంటే ఎక్కువ మంది బ్యాటర్లు మాత్రమైతే బౌలింగ్ చేయడంలో కూడా ప్రాక్టీస్ చేస్తున్న వీడియోస్ అయితే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవ్వడం జరిగింది. టీ20 సిరీస్లో కూడా ఇదే జరిగింది. ప్రజెంట్ ఓడిఐ సిరీస్ కూడా జరుగుతుంది. ఓడిఐ సిరీస్లో కూడా సేమ్ ఇదే విధంగా జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. సూర్యకుమార్ యాదవ్తో, రింకు సింగ్తోని, అదేవిధంగా Shreyas Iyer కూడా gautam gambhir అయితే బౌలింగ్ ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే పార్ట్ టైం బౌలర్ టీమిండియాకు చాలా అంటే చాలా ఉపయోగపడతారని అయితే gautam gambhir ఆలోచించడంతోనే వీళ్ళతోనైతే బౌలింగ్ చేయడం జరిగింది. ఒకప్పుడు పార్ట్ టైం బౌలర్లుగా ఉన్న వీరేంద్ర సెహ్వాగ్ కానీ, సచిన్ టెండూల్కర్ కానీ, యువరాజ్ సింగ్ కానీ, సురేష్ రైనా వంటి ప్లేయర్స్ మాత్రమైతే పార్ట్ టైం స్పిన్నర్లుగా అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. టీమిండియాకు ఎన్నో విజయాలు అందించడం జరిగింది అటు బౌలింగ్తో పాటు బ్యాటింగ్తోనూ. వీళ్ళు నలుగురు ప్లేయర్లు మాత్రమైతే అదే ఫార్మాట్ను మన team India head coach Gautam Gambhir మాత్రమైతే మరోసారి అయితే తీసుకురావాలని అయితే చూస్తున్నాడు. అందుకే ప్లేయర్లను బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా ప్రాక్టీస్ చేపిస్తున్నాడు మన gautam gambhir మాత్రమైతే. అందుకే మన టీమిండియాలో వచ్చేసరికి చాలా అంటే చాలా మార్పులు అయితే చేస్తున్నట్లయితే క్లియర్ కట్ అయితే అర్థమవుతుంది. మన శ్రీలంక సిరీస్ T20 సిరీస్తోనే మనకు అర్థమైంది. ఓడిఐ సిరీస్లో కూడా చాలామంది బౌలర్లు మాత్రమైతే వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని చూపించే అవకాశం అయితే క్లియర్ కట్గా అవకాశం వస్తుంది. gautam gambhir మాత్రమైతే అవకాశం ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. యశస్వి జైస్వాల్ వేయడం జరిగింది, శుభ్మన్ గిల్ వేయడం జరిగింది, Rinku Singh, riyanparag వంటి పార్ట్ టైం బౌలర్లు మాత్రమైతే gautam gambhir ఎంకరేజ్ చేస్తున్నారు. ఎందుకంటే పార్ట్ టైం బౌలర్లు ఉంటే టీమిండియా విజయ అవకాశాలు చాలా అంటే చాలా బాగుంటాయి. అదేవిధంగా ఫర్దర్గా ఇతర బౌలర్ల పైన ఆధారపడకుండా పార్ట్ టైం బౌలర్ల పైన ఆధారపడవలసి వచ్చినప్పుడు వీళ్ళతో బౌలింగ్ చేసినప్పుడు టీమిండియాలో మంచి పొజిషన్లో తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే gautam gambhir ఇలాంటి సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారనైతే మనకు క్లియర్ కట్ అయితే అర్థమవుతున్నాయి. మరి చూద్దాం ఓడిఐ సిరీస్లో వచ్చేసరికి ఇంకెంతమంది బౌలర్లతోనే మన gautam gambhir బౌలింగ్ చేసే అవకాశం కనిపిస్తుంది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీతో కూడా బౌలింగ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది పార్ట్ టైం బౌలర్స్ అయితే. మరి వీరితో వేపిస్తారా లేదా అనేది అయితే ఓడిఐ సిరీస్లో మనకి క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. మన టీమిండియా ప్రదర్శన శ్రీలంక పర్యటన ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది అయితే నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకున్నాం. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.